హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మొన్న అమ్మ వాళ్ళ ఊర్లో ఒక మ్యారేజ్ ఉందని చెప్పేసి మేమైతే వెళ్ళామన్నమాట. సో ఇంకా 3 డేస్ అక్కడ ఎలా ఎంజాయ్ చేసాం పిల్లలతో పాటు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో వీడియో అయితే చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందండి. అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. అయితే ఫస్ట్ అయితే మేము ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకా అంటే డైరెక్ట్ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అనుకున్నామన్నమాట. సో అక్కడే మ్యారేజ్ అయితే ఉందన్నమాట. అయితే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. కొంచెం మధ్యలో షాపింగ్ ఉంటే అది చేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా అంతలోపు హల్దీ ఫంక్షన్ ఉంటుంది కదండి. సో అదైతే కంప్లీట్ అయిపోయిందనమాట. సో వెళ్ళేసరికి 9 అయిందండి మేము వెళ్ళేసరికి. సో ఇంకా ఎందుకు నైట్ అయిపోయింది, మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ రావాలి, చాలా రిస్క్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమైతే చెల్లెళ్ళ ఇంటికి అయితే చెల్లెళ్ళ రూమ్కి అయితే వచ్చేసామండి. అంటే అమ్మ వాళ్ళ ఊర్లోనే మేము ఉండొచ్చు, అక్కడ ఇల్లు ఉంటుంది. కానీ ఏంటంటే అక్కడ పిల్లలు చాలామంది ఉంటారు. ఇంకా అక్కడ మ్యారేజ్ కాబట్టి గోలగోలగా ఉంటుంది. ఇంకా పిల్లలు అసలు పడుకోరు, సతాయిస్తారు. మళ్ళీ మార్నింగ్ లేచి పెళ్ళికి తొందరగా వెళ్ళాలి, రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా మేమేమనుకున్నామంటే సో అక్కడ ఎలాగో హల్దీ ఫంక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి అందరు పడుకుంటారు కదా, ఇంకా మనం కూడా ఇక్కడ పిల్లలతో పాటు తినేసి ఇంకా పడుకొని మార్నింగ్ అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి వెళ్ళిపోదామని చెప్పేసి చెల్లెల ఇంటికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడికి వచ్చేటప్పుడైతే ఇంకా చెల్లెలైతే కాల్ చేసి ఎలాగో వెళ్తలేరు కదా, నేనైతే వంట చేసేస్తా ఇక్కడనే అని చెప్పేసి చికెన్ అయితే చేసి పెట్టిందండి. సో తను ఇప్పుడు 8 మంత్స్ ప్రెగ్నెన్సీ అనమాట. అయితే ఇంకా తనకెందుకు మొత్తం పని మొత్తం అప్పగించడం అని చెప్పేసి మేమేం చేసామంటే ఆల్రెడీ మేము ఇంట్లో అయితే వంకాయ కర్రీ చాలా మిగిలిపోయిందండి మార్నింగ్ చేసింది. అయితే ఆ వంకాయ కర్రీ మేము టిఫిన్లో వేసుకొని మధ్యలో జొన్న రొట్టెలు తీసుకొని ఇంకా తినేసామన్నమాట. సో దాంట్లో ఒక 3-4 జొన్న రొట్టెలు కూడా మిగిలిపోయాయండి. సో అవి కూడా మేము ఇక్కడ తెచ్చేసుకొని ఇంకా చికెన్ పైన తింటున్నామన్నమాట. అయితే మేమందరం తినేసి నైట్ అయితే మెహందీ పెట్టుకున్నామండి. సో రీతుకైతే మెహందీ పెట్టలేదన్నమాట. నేను డైలీ మార్నింగ్ షాప్కి వెళ్ళడం, నైట్ రావడం, ఇంకా తనని అసలు పట్టించుకోలేదన్నమాట. ఇంకా నేను కూడా మెహందీ పెట్టుకోలేదండి. సో ఎలాగో వెళ్తున్నాం కదా, అక్కడ చెల్లెలు మంచిగా పెడుతుందని చెప్పేసి కోన్స్ అయితే తీసుకెళ్ళానండి. ఇంకా మా అత్తమ్మ అయితే మంచిగా ఆకు మైదాకు ఉంటుంది కదండి, సో అదైతే మంచిగా రుబ్బి పెట్టుకుందనమాట. ఇంకా తను పెట్టుకున్నా కూడా మళ్ళీ వెనకాల ఇంకా డిజైన్ వేయించుకుందనమాట. సో సరే ఇంకా రీతుకైతే పెట్టించేసామండి. ఇంకా అంతలోపు మేము తిని పడుకునేసరికి ఆలోపు మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళైతే అమ్మ వాళ్ళ ఇంటికి తొందరగానే రీచ్ అయిపోయారండి. వాళ్ళ హల్దీ ఫంక్షన్ కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి అందరూ మళ్ళీ కలిసి మార్నింగ్ పెళ్ళికి వెళ్దామని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మేము మళ్ళీ వాళ్ళ కోసం కూడా వంట చేసి తిని పడుకునేసరికి 12 నుంచి 1 అయిపోయిందండి. ఇంకా పిల్లలైతే అసలు గోల గోల అనమాట, అస్సలు పడుకోవడం లేదనమాట. ఎందుకంటే అందరూ ఒకే చోట కలిసిపోతే ఆ టైం అనేది అస్సలు తెలీదండి. అందులోనూ మేము ఏంటంటే ఎప్పుడో ఒకసారి ఇట్లా అందరం కలిసి వస్తాం కాబట్టి ఇంకా అసలు టైం తెలీదు, నిద్ర రాదు, అసలు ఏం రాదనమాట. సో పిల్లలతో పాటు మేము కూడా అసలు తెల్లారేంత వరకు కూడా మేల్కొనే ఉంటామండి. అట్లుంటుందన్నమాట మా హడావిడి అయితే. ఇంకా పిల్లలతో పాటు ఇంకా మేము కూడా 12 నుంచి 1 అయితే అయిపోయిందండి పడుకునేసరికి. సో మార్నింగ్ మళ్ళీ లేవాలి, వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా బలవంతంగా పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి మార్నింగ్ అయితే మంచిగా రెడీ అయిపోయామండి. సో అందరం ఇంకా అక్కడే రెడీ అయిపోయి మ్యారేజ్కి అయితే వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదండి, సో మ్యారేజ్ అయితే ఇట్లా జరిగిందనమాట. అందరితో కలిసి ఇంకా మంచిగా మాట్లాడేసుకొని సో మ్యారేజు జరిగిన ఊర్లోనే, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనేమో హల్దీ ఫంక్షన్ చేసుకున్నారండి. సో వేరే ఊర్లో మళ్ళీ ఫంక్షన్ హాల్లో బుక్ చేసి అక్కడ మ్యారేజ్ చేసుకున్నారనమాట. సో అక్కడ మ్యారేజ్ అయింది కాబట్టి ఫంక్షన్ హాల్కి దగ్గరలోనే మా బాబాయ్ పిన్ని వాళ్ళ ఇల్లు అయితే ఉంటుందండి. సో అక్కడికైతే వచ్చామన్నమాట. సో ఎలాగో వచ్చాం కదా, ఈ నైట్ అక్కడ తినేసి వెళ్దురు కానీ అని చెప్పేసి మా బాబాయ్ వాళ్ళు అయితే పిలిచారండి. సో అక్కడైతే వెళ్ళి ఇంకా మంచిగా తినేసి మళ్ళీ మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఒక నైట్ ఉండేసి నెక్స్ట్ డే అయితే మేము మళ్ళీ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయామన్నమాట. అయితే అక్కడ మేము ఆల్రెడీ తినేసామండి. తిన్న తర్వాత మేము సడన్గా క్యాలెండర్ చూస్తూ ఉంటే ఇంకా మా అక్కకేమో వాళ్ళ హస్బెండ్ బర్త్డే ఉందని చెప్పేసి మా బావ బర్త్డే అయితే జరుపుకున్నామన్నమాట. సో ఇట్లా బర్త్డే ఫంక్షన్ అయితే సెలబ్రేషన్ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా బాబాయ్ పిన్ని వాళ్ళతో మంచి మాట్లాడేసుకొని తమ్ముడు వాళ్ళతో అందరితో ఇంకా మంచి సరదాగా ఆ నైట్ మొత్తం గడిచిపోయిందండి. సో అక్కడ నుంచి కూడా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికంటే 11 నుంచి 12 అయిందండి. సో డైలీ ఇట్లా లేట్ అయిపోతూ ఉందన్నమాట. సో అట్లుంటుందండి, ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి ఇంకా టైం అనేది తెలియదన్నమాట. సో అందరితో ఇట్లా కలిసి మంచిగా సరదాగా ఉండేసి వెళ్ళి వచ్చేసామన్నమాట. సో ఇట్లా బర్త్డే ఫంక్షన్ కూడా మొత్తం అంటే చిన్నగా కేక్ తీసుకొచ్చామండి. కేక్ తీసుకొచ్చి ఇట్లా సెలబ్రేషన్ అనేది నార్మల్గా చేసుకున్నామన్నమాట. అంటే పెళ్ళిలో హడావిడిలో ఉండి అసలు బర్త్డే కూడా గుర్తుకు రాలేదండి. సడన్గా క్యాలెండర్ చూస్తే అప్పుడు గుర్తుకొస్తే ఇంకా అప్పటికప్పుడు కేక్ తీసుకొచ్చి ఇట్లా సెలబ్రేషన్ అనేది చేసుకున్నామన్నమాట. సో పిల్లలందరికీ కేక్ తినిపించినట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా అట్లా ఒక హాఫ్ కేజీ అట్లా కేక్ తీసుకొచ్చి పిల్లలందరికీ పెట్టేసి మేమందరం తినేసి, ఇంకా ఫ్రైడే కదండి, సో నేనైతే నాన్ వెజ్ తినను కాబట్టి నా కోసం అయితే పిన్ని వాళ్ళైతే వెజ్ చేశారండి. సో అందరం ఇట్లా తిని మంచి ఇంకా అక్కడ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా మేము ఎంజాయ్ చేసాము, నెక్స్ట్ డే ఏ విధంగా ఇంకా అందరం కలిసి ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయామండి. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. సో వీడియోస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. సో నచ్చితే like and share and subscribe చేసేసుకోండి. Thank you for watching.